అందరికీ నమస్కారం. Welcome to news four T V. నేను మీ దేవసహాయాన్ని. ఈరోజు కొన్ని విషయాలు మాట్లాడటానికి మీ ముందుకు రావడం జరిగింది. గన్నవరం నియోజకవర్గంలోని సిట్టింగ్ ఎమ్మెల్యే వల్లభనేని వంశీమోహన్ మరలా తిరిగి గన్నవరంలోనే వైసీపీ అభ్యర్థిగా పోటీలో ఉండనున్నారు. ఇప్పుడే ఒక సమాచారం అయితే అందింది. పెనమలూరు కేశినేని శ్వేతకి, పెనమలూరు కాన్స్టిట్యున్సీ కేశినేని శ్వేతకి కేటాయిస్తున్నట్లు, లేదా మంత్రి జోగి రమేష్ కూడా ప్రయత్నిస్తున్నట్లు కూడా మనకు సమాచారం అందుతుంది. అయితే ప్రజెంట్ అయితే కేశినేని నాని వైసీపీ పార్టీ కండువా కప్పుకోవడానికి సిద్ధపడిపోయారు. మరలా విజయవాడ ఎంపీగా వైసీపీ అభ్యర్థిగా పోటీలో ఉండనున్నారు. గన్నవరం వైసీపీ అభ్యర్థిగా గన్నవరం ఎమ్మెల్యే వల్లభనేని వంశీమోహన్ అయితే పోటీలోకి రానున్నారు. గన్నవరం వైసీపీ వైసీపీ కార్యకర్తలకైతే శుభవార్త అందింది. త్వరలో ఎమ్మెల్యే వల్లభనేని వంశీమోహన్ కూడా ఆ నియోజకవర్గంలో పర్యటిస్తానికి సిద్ధపడుతున్నట్లు కూడా మనకు సమాచారం అందుతుంది. అయితే ఇప్పుడు వరకు ఏదైతే ఒక ఉత్కంఠ రావట్లేదు, ఎమ్మెల్యే వల్లభనేని వంశీమోహన్కు గన్నవరంలో సీటు లేదు, ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆయనకి లేదు, ఆయన టీడీపీలోకి వెళ్తున్నారు, లేదంటే పెనమలూరు వెళ్తున్నారు, లేదంటే విజయవాడ ఎంపీకి వెళ్తున్నారు అన్నటువంటి వచ్చినటువంటి ఒక ఉదంతులను అయితే కొట్టిపారేశారు. మరలా ఎమ్మెల్యేగా గన్నవరం వైసీపీ అభ్యర్థిగా అయితే వల్లభనేని వంశీమోహన్ బరిలో ఉండనున్నారు. అందరికీ ధన్యవాదాలు. Thank you.